అందరికీ నమస్కారం. మనం ఈరోజు mindmap గురించి తెలుసుకుందాం. mindmap గురించి ఇప్పుడు తెలుసుకోవడం ఎందుకంటే మనకు తెలంగాణ గవర్నమెంట్ అందించినటువంటి ప్రతి అభ్యాస దీపికలో mindmap ఇచ్చారు. mindmap గురించి కరెక్ట్గా తెలుసుకుంటే మనం వ్యాసరూప ప్రశ్నలకు జవాబులను సులువుగా రాయొచ్చు అన్నమాట. ఉదాహరణకు గమనిస్తే హిందీలో మొదటి పాఠమైన బరస్తే బాదల్ ఇక్కడ మనోరేఖా చిత్రాన్ని ఇచ్చారు. ఇక్కడ ఏం చేశారంటే పైన కనిపిస్తున్నటువంటి చిత్రాన్ని గమనించండి. ఇక్కడ ఏం చేశారంటే పాఠం పేరును కేంద్ర బిందువుగా పెట్టారు, బరస్తే బాదల్. ఇది ఏ రకమైన పాఠం, ఈ బరస్తే బాదల్ యొక్క కవి ఎవరు, పూర్తి పాఠంలో కవి ఏ విషయం గురించి వర్ణించారు, అలాగే ఈ బరస్తే బాదల్ కవితలో 4 పద్యాంశాలు ఉన్నాయి. మొదటి పద్యాంశంలో కవి మేఘాలు, వర్షం, ఉరుములు అన్నిటి గురించి ఎలా వర్ణించారు. రెండో పద్యాంశంలో రకరకాల ప్రాణుల యొక్క సౌండ్స్ను కవి ఎలా వర్ణించాడు. తర్వాత వర్షం వచ్చినప్పుడు భూమి యొక్క అందాన్ని, ప్రకృతి యొక్క అందాన్ని కవి ఎట్లా వర్ణించాడు. శ్రావణ మాసం మళ్ళీ మళ్ళీ తన జీవితంలో రావాలని చెప్పి తన మనసులోని భావాన్ని కవి ఎలా వివరించాడు. చివరగా కవి ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఆ విషయాలన్నీ కూడా ఇక్కడ చాలా క్లుప్తంగా ముఖ్య బిందువుల రూపంలో రాసుకుంటే మనకు ఈ పాఠం యొక్క సారాంశాన్ని మనము చాలా సులువుగా పరీక్షల్లో రాయవచ్చు అన్నమాట.